నెల్లూరు రూరల్ పరిధిలోని గుడిపల్లిపాడు దళితవాడకు చెందిన శ్మశాన స్థలాన్ని స్థానిక రెండవ డివిజన్ కార్పొరేటర్ పడిగినేటి రామ్మోహన్ ఆక్రమిస్తున్నారని స్థానిక దళితులు ఆందోళన చేశారు. ఈ సందర్భంగా జిల్లా S C S T J A C chairman Somasekhara Varaprasad మీడియాతో మాట్లాడుతూ గత నూట యాభై సంవత్సరాలుగా దళితులు శ్మశాన వాటికగా ఉపయోగించుకుంటున్న సర్వే నెంబర్ నూట అరవై తొమ్మిదవ నెంబర్లోని స్థలాన్ని స్థానిక కార్పొరేటర్ పడిగినేటి రామ్మోహన్ తన స్వార్థ ప్రయోజనాల కోసం శ్మశాన స్థలాన్ని ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని వారు ఆరోపించారు. అవసరమైతే కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని, ఈ సమస్యను వెంటనే అధికారులు పరిష్కరించి దళితులకు తగు న్యాయం చేయాలని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామస్తులు పాల్గొన్నారు. నెల్లూరు రూరల్ పరిధిలోని గుడిపల్లిపాడు దళితవాడకు చెందిన శ్మశాన స్థలాన్ని స్థానిక రెండవ డివిజన్ కార్పొరేటర్ పడిగినేటి రామ్మోహన్ ఆక్రమిస్తున్నారని స్థానిక దళితులు ఆందోళన చేశారు. ఈ సందర్భంగా జిల్లా S C S T J A C chairman Somasekhara Varaprasad మీడియాతో మాట్లాడుతూ గత నూట యాభై సంవత్సరాలుగా దళితులు శ్మశాన వాటికగా ఉపయోగించుకుంటున్న సర్వే నెంబర్ నూట అరవై తొమ్మిదవ నెంబర్లోని స్థలాన్ని స్థానిక కార్పొరేటర్ పడిగినేటి రామ్మోహన్ తన స్వార్థ ప్రయోజనాల కోసం శ్మశాన స్థలాన్ని ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని వారు ఆరోపించారు. అవసరమైతే కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని, ఈ సమస్యను వెంటనే అధికారులు పరిష్కరించి దళితులకు తగు న్యాయం చేయాలని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామస్తులు పాల్గొన్నారు.
నుంచి ఉపయోగించుకుంటున్న శ్మశాన వాటిక దళితులకే చెందాలి. స్థానిక రెండో డివిజన్ కార్పొరేట్ గత నూట యాభై సంవత్సరాల కాలం నుంచి మా పూర్వీకుల తరం నుంచి మా గ్రామానికి ఉత్తరంగా ఉన్నటువంటి గ్రామ పోరంబోకు సర్వే నంబర్ నూట అరవై తొమ్మిదిలో మూడు ఎకరాల ఎనిమిది సెంట్ల భూమిని మేము శ్మశానంగా ఉపయోగించుకుంటూ వస్తూ ఉన్నాము. మాలలు మాదిగలు ఇద్దరు కలిపి ఇక్కడే శవాన్ని పూడ్చిపెట్టేటువంటి సాంప్రదాయం ఉంది. స్థానిక కార్పొరేటర్ అయినటువంటి రెండో డివిజన్ కార్పొరేటర్ శ్రీ పడిగినేటి రామ్మోహన్ గారు ఇటీవలి కాలంలో మా శ్మశానానికి ఎదురుగా ఉన్నటువంటి తన రియల్ ఎస్టేట్ భూములకి తన భూములకి రియల్ ఎస్టేట్ ధరలు కోట్ల రూపాయల్లో పలకవని, శవాలను పెడితే ఎవరు తన భూమిని కొనరనేటువంటి ఉద్దేశంతో శ్మశానాన్ని కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు స్థిరపరిచి గౌరవ పార్లమెంటు సభ్యులు నెల్లూరు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రోడ్డు నిర్మాణానికి పన్నెండు అడుగులే వదిలి మిగిలిన అరవై సెంట్ల స్థలాన్ని శ్మశాన భూమికి దళితులకు కేటాయించమని సజెస్ట్ చేసినప్పటికీ గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దళిత శ్మశాన వాటికలు ఎక్కడున్నా కూడా అభివృద్ధి చేయమని పదే పదే చెప్తున్నా వారి పార్టీకే చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే చెందినటువంటి స్థానిక కార్పొరేటర్ గారు దీన్ని కబ్జా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి వారి బంధువులకు వారికి మేలు జరగదని, భూములకు ధరలు రావని రోడ్డు నిర్మాణం పేరుతో దళిత శ్మశాన వాటికి రోడ్డు అని చెప్పి రోడ్డు శాంక్షన్ చేయించి పన్నెండు అడుగులు వదిలిపెట్టి ఆ మూడు ఎకరాల ఎనిమిది సెంట్లలో కూడా అసైన్డ్ ల్యాండ్ చాలా ఉంది, రోడ్డు పొడవునా అసైన్డ్ ల్యాండ్ ఉంది. ఈ అసైన్డ్ ల్యాండ్ జోలికి మేము వెళ్ళడం లేదు, ఆయన భూముల జోలికి మేము వెళ్ళడం లేదు. మా అరవై సెంట్ల స్థలాన్నే దళితులకు శ్మశాన వాటికగా కేటాయించమని అడిగాము. S C commission chairman Shri Marumudi Victor Prasad గారు ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చి మాట్లాడడం జరిగింది. మమ్మల్ని ఇటీవల కాలంలో పెట్టినటువంటి శవాలను కూడా పూర్తి చేసి పత్రికలు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, గౌరవ పత్రికా విలేకరులందరూ చూశారు. ఇక్కడ మట్టిని రాత్రికి రాత్రే పూడ్చడంతో మట్టి కాలువ మాదిరి తయారు చేసి శ్మశానం కనబడకుండా వచ్చిన వాళ్లకు కూడా చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం, జిల్లా అధికార యంత్రాంగం, నిజాయితీ పరుడైనటువంటి ఐఏఎస్ అధికారిగా పేరుగాంచినటువంటి నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు దీని మీద చొరవ తీసుకొని కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు చాలా బాగా స్పందించారు. ప్రభుత్వ పెద్దలు దీనిని ఒకసారి పరిశీలించి ప్రభుత్వ అధికారులు కూడా మాకు న్యాయం చేయాలని దీన్ని స్థిరీకరించి అరవై సెంట్ల భూమిని నూట అరవై తొమ్మిది సర్వే నంబర్లో ఉన్నదాన్ని మాకు ప్రహరీ గోడ నిర్మాణం చేసి చదును చేసి మా శ్మశానం భూమిని మాకు అప్పగించాలని పత్రికా ముఖంగా, ప్రింట్ మీడియా ముఖంగా కోరుచూ ఉన్నాను.